అందరికీ వందనాలు. 70 వారాల నెరవేర్పు ఎప్పుడు జరుగుతుంది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై దానియేలు గ్రంథము 9వ అధ్యాయం 24 వచనం, తిరుగుబాటును మాన్పుటకును, పాపము నివారణ చేయుటకును, దోషం నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయుటకును, యుగాంతం వరకు ఉండినట్టు నీతిని బయలుపరచుటకును, దర్శనమును ప్రవచనము ముద్రించుటకును, అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును, నీ జనమునకు పరిశుద్ధ పట్టణముకు 70 వారములు విధింపబడెను. ఈ 70 వారాల నెరవేర్పు ఎప్పుడు జరుగుతుందని చెప్పబడుతుందంటే, శ్రమల ప్రారంభానికి ముందు నుండి యుగాంతం వరకు కూడా జరగబోయేదంతా కూడా ఈ 70 వారాల్లోనే మిళితమై ఉంది. ఏ విధంగా అంటే, ఈ 70 వారాలే ఇప్పుడు ప్రస్తుతానికి ఎదుర్కొంటున్నటువంటి శ్రమలు, రేపు రాబోయే 7 ఏండ్ల శ్రమలు, దాని తర్వాత 1000 ఏండ్ల పరిపాలన, ఇదంతా కూడా ఈ 70 వారాల సమయంలోనే మిళితమై ఉంది. ఇక్కడ 70 వారాలంటే 490 దినాలు, అంటే ఒక్కొక్క దినం ఒక్కొక్క సంవత్సరం. అలాగే మరొక 10 దినాలు కలిపితే 500. ఆ 10 దినాలు ఏంటంటే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు, 10 దినములు శ్రమ కలుగును. చదవని వాక్యంలోని 10 దినములు శ్రమ మీకు కలుగును అని చెప్పబడుతుంది. ఇక 10 దినములు అంటే ఒక్కొక్క దినం ఒక్కొక్క సంవత్సరం, అంటే 10 సంవత్సరాలు. ఇందాక 70 వారాల్లోని ఒక్కొక్క వారానికి 7 రోజులు చెప్పిన 70 వారాలకి 7 ఇంటూ 70 490 ప్లస్ ఈ 10 దినాలు మొత్తం కలిపి 500 దినాలు. 500 దినాలన్నా 1000 దినాల కిందే పరిగణలో తీసుకోవాలి. ఏ విధంగా అంటే దానియేలు గ్రంథం 8వ అధ్యాయం 14వ వచనం, 2300 దినముల మట్టికే అని నాతో చెప్పెను. ఇక్కడ వాక్యం దేనికోసం చెప్పబడుతుందంటే, హేయకరమైన వస్తువు అంటే 7 ఏండ్ల శ్రమల్లోని 10 మంది రాజులు, 7 రాజ్యాల వాళ్ళు ఇశ్రాయేలు దేశం మీదకి వచ్చి శ్రమలు కలుగజేస్తారు 3.5 సంవత్సరాలు. అయితే ఈ 3.5 సంవత్సరాలు కలిగజేసినప్పుడు చెప్పబడుతున్న వచనంలో ఏం చెప్పబడుతుందంటే 2300 దినముల మట్టుకే అని చెప్పబడుతుంది. ఆ దినముల మట్టుకే అని చెప్పబడుతున్న ఆ పదంలోని పైన ఒకటని రాసింది. దాన్ని పుట్టినోట్లో చూస్తే ఏమైనా ఉందంటే ఉదయ సాయంకాలములు అని ఉంది. అంటే ఒక్కొక్క దినానికి ఉదయం సాయంకాలము అని 2 సమయాలను చెప్పబడుతుంది. 2 సమయాలంటే 2 రోజులు. అంటే ఒక్క ఉదయ సాయంత్రం గడిస్తే 2 రోజులు అయినట్టు. కానీ మనకి ఉదయం సాయంత్రం అయితే మనకి ఒక రోజు అయినట్టే. కానీ దేవుడి దృష్టిలో ఉదయ సాయంకాలం కలిపి 2 రోజుల కింద పరిగణిస్తున్నాడు. కనుకనే ఆ 70 వారాల్లో 490 ప్లస్ ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో 10 దినములు శ్రమ, ఆ 10 దినములు కలిపి 500. రోజుకి 2 దినాలుగా లెక్క పెడితే 500 ప్లస్ 500 1000 అంటే 1000 సంవత్సరాలు. ఆ 70 వారాలే 1000 సంవత్సరాలుగా పరిగణించాలి అని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలే దీవించును గాక. ఆమేన్.